South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
So అప్పటి super stars, great actors Chiranjeevi గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, బాలకృష్ణ గారు, వీళ్ళ నలుగురితో మీరు సినిమాలు చేశారు.
యా
ఎస్పెషల్లీ బాలకృష్ణ గారితో అయితే మీకు అద్భుతమైన అనుబంధం ఉంది. మీరిద్దరు బ్రదర్స్ లాగా ఉంటారని విన్నాను నేను, సోదరులాగే ఉంటారంట.
యా యా అవునవును, రామకృష్ణ బాలకృష్ణ అంటుంటాడు ఆయన.
అవునా? ఓకే. అండ్ మీ కాంబినేషన్లో వచ్చిన సినిమాలు కూడా అన్నీ మాతో స్టార్ట్ అవుతాయి.
అవును, మంగళ యా యా అన్నీ ముద్ర కృష్ణయ్య, ముద్దుల మేనల్లుడు.
మంగమ్మ గారు మనవడు, ముద్దుల మావయ్య, ముద్దుల కృష్ణయ్య, ఇంకా ముద్దుల కృష్ణయ్య కదండి? Yeah. So yeah, and all of them are very sentimental films.
Yeah yeah
అయితే ఒక సినిమాలోనే ఎందులోనో మీరు బాలకృష్ణ గారిని రాముడు కృష్ణుడు ఇద్దరులాగా చూపించాలనుకున్నారంట.
యా మంగమ్మ గారు మనవడు, మంగమ్మ గారు మనవడు ఫస్ట్ పిక్చర్ మంగమ్మ గారి మనవడులో పాట ఉంటుంది. పాటలో రాముడివే నీవని సుహాసిని, కృష్ణుడివే నీవని ఒక లైన్ ఉంటే నారాయణ రెడ్డి గారు బాగా రాశారు దాన్ని. రాస్తే నేను గోపాలరెడ్డి గారికి చెప్పా, ఏమండి ఇందులో అప్పుడు అన్న ఐడియా ఏంటంటే రామారావు గారు క్లిప్పింగ్స్ చేద్దామని. ఎందుకంటే రామారావు గారిని ఒక ఆయనే మిస్ అయ్యా సినిమాల్లో, ఆయన సినిమా చేయలేదు నేను.
ఆయనతో చేయలేదు మీరు, అందరితో చేశారు.
అందుకని క్లిప్పింగ్స్ చేద్దాం, అలాగా నాకు సాటిస్ఫాక్షన్ అని అనుకున్నా. తర్వాత ఎందుకో నాకు అనిపించింది, రామారావు చేస్తే క్లిప్పింగ్ పెద్ద జనం రియాక్ట్ అవ్వరు, అన్ని సినిమాల్లో రామారావు గారు చూస్తున్నారు కదా, బాలయ్యతో ఎందుకు వేయించకూడదు అనిపించింది. అనిపించి గోపాలరెడ్డి గారికి చెప్పాను, ఏమండి బాలయ్య చేత ఏందామా గెటప్పులు అంటే బాగుంటుందా, బాగా ఉంటుందా అంటే బాగుంటుంది, ఎందుకంటే రామారావు గారికి వారసుడు బాలయ్య కదా, బాగుంటుందండి అన్న. అది చేద్దాం బాగానే ఉంటుంది బాలయ్యకి చెప్పాం. అలాగే చేస్తాను బాగానే ఉంటుంది చేస్తాను, నేను చేస్తాను నేను చేస్తాను అన్నారు. అన్న తర్వాత మళ్ళీ రేపు మేకప్, ఆ నైటు రామారావు గురు గోపాలరెడ్డి గారిని ఎవరో కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేశారు. బాలయ్యతో ఫస్ట్ టైం ఇస్తే గొడవ అయిపోద్ది నీ సినిమాలో, ఈ సినిమాలో వచ్చే క్లిప్పింగ్స్ కదా అవి వేసేయచ్చు కదా రామారావు అని చెప్పారు. చెప్పిన వెంటనే ఆయనకి కొంచెం టెన్షన్ వచ్చింది. వచ్చి ఈవినింగ్ ఈ టైంకి, రామకృష్ణ బాలయ్యతో వేస్తే కష్టమేమో, ఫస్ట్ అనుకున్నట్టు రామారావు క్లిప్పింగ్లే వేద్దాం మనం, నా మాట విను రామకృష్ణ, అందరూ చెప్తున్నారు ఇలాగా అన్నారు. అవునా అని ప్రొడ్యూసర్ కాదనాలంటే నాకు టెన్షన్ వచ్చింది. ఇందులో బాలయ్య వచ్చాడు. వచ్చి చొక్కా తీసి, ఇగోండి ఇప్పుడే వెళ్ళొచ్చాం బ్యూటీ పార్లర్కి, మొత్తం హెయిర్ అంతా తీసేసాను. ఫాదర్ కూడా అలా తీసేస్తారు హెయిర్ అంతా కూడా, ఒక్క హెయిర్ కూడా ఉండకూడదు మనకి. రేపు పొద్దున్న రెడీ, నేను 4:45కి ముహూర్తం పెట్టాను మేకప్ అది ఇది అని చెప్పాడు. అప్పుడు గోపాలరెడ్డి గారు చెప్పి, ఇప్పుడు చెప్తే కొమ్ములిపోతుందండి, రెడీ అయిపోయి వచ్చాడు, దేవుడు మీ భారం వేద్దాం మీరు అంటే, అవునవునవును పాపం బాలయ్య అలా వచ్చేసాడే అని అందరూ టెన్షన్ పడి పొద్దున్నే 4:45 మేకప్ రూమ్ అక్కడ మద్రాసులో ఇంతలో ఒక ఆయన పెట్టెట్టుకొని టింగ్ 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 అని వస్తున్నాడు ఆయన. ఆయన ఎవరో పాత్ర మాకు తెలియదు. బాలయ్య చూసి, రండి పీతాంబరం గారు నమస్తే అని, నేను ఏంటి వచ్చారు మీరు అన్నారు. పీతాంబరం గారు ఇప్పుడు డైరెక్టర్ గారి ఫాదరు ఆయన, రామారావు పర్సనల్ మేకప్ మ్యాన్ ఆయన.
ఓకే.
ఆయన కృష్ణుడి గెటప్పులన్నిటికీ ఆయన వేస్తాడు. రండి ఏంటి ఇలా వచ్చారు ఏంటంటే, రాత్రి నాన్న ఫోన్ చేశారు, పొద్దున్న నీవు ఏదో కృష్ణుడు గెటప్పు రాముడు గెటప్పు వేస్తామంట కదా, మేకప్ చేయమని పిలిచారు నన్ను. ఆయన పెద్ద ఆయనకి తెలిసిపోయి అంత ప్రిపేర్ చేశాడు ఆయన.
బా!
మేకప్ మ్యాన్ పిలిచాడు, పొద్దున్న వచ్చాడు ఆయన.
హ్మ్.
అమ్మ అవునా అంటే కూర్చున్నాడు ఆయన అని సరిదాడు. బాలయ్య అమ్మో నాన్నగారికి మేకప్ వేసాం మేము ఎలా ఉంటాము, ఈయన చూస్తే టెన్షన్ వచ్చింది బాలయ్యకి. పర్లేదు బాలయ్య నీకు బాగుంటుంది కదా అంటే, ఇంతలోగా ఒక చిన్న డోర్కి ఈవెన్ సౌండ్, ఎన్టీ రామారావు గారు కాషాయ బట్టలతోటి వచ్చి కూర్చున్నా, కూర్చో గాడిద ఏమది దేవుడు దండం పెట్టుకో అని మేకప్ దగ్గర కూర్చొని పీతాంబరం గారితో కూర్చొని ఆయనే మేకప్ వేసుకొని బ్లూ ఇలా ఉండాలి, ఇంకా బ్లూ ఉంటే కొంచెం బ్లూ ఉండాలి, కొంచెం రెడ్ వేయండి అని అలాగ ఆయన కలిపి, రా బాలయ్య మా రెస్పాన్సిబిలిటీ అప్పు చెప్తున్నాం మీకు, గుర్తుపెట్టుకో అని ఆయనే బొట్టు పెట్టి దగ్గరుండి మేకప్ వేయించాడు.
ఆయనొచ్చారా? అది ఫస్ట్ టైమ్ అండి ఆయన రాముడుగా, కృష్ణుడుగా కనిపించడం?
ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం నాకు జీవితంలో మిగిలిపోయిన థ్రిల్ అది.
ఓకే. హ్మ్.
అప్పుడు బిఎస్ సుబ్బారావు రామారావుని ఇంట్రడ్యూస్ చేశాడు. థ్రిల్ ఫీల్ అబ్బా ఆయన ఇంట్రడ్యూస్ చేసిన ఆయన వెంకటేశ్వర స్వామి శ్రీకృష్ణుడు ఇలా అయిపోయాడు అని ఫీల్ అయ్యేవాడిని.
ఆ!
ఇది చూస్తే నాకు ఆనందం వచ్చింది, అబ్బా బాలయ్య కూడా అంత క్రియేట్ వచ్చింది అని. అలా రామారావు ఉండి రెండు గెటప్లు వేయించి బొట్లు పెట్టాడు ఆయన.
హ్మ్.
బొట్లు పెట్టి బ్లెస్ చేశాడు, మీ కాళ్ళకి దండం పెట్టాం. నిజంగా జీవితంలో ఒక గ్రేట్ సిచ్యుయేషన్ అది, నాకు ఇప్పటికీ గుర్తుంటుంది అది.
హ్మ్.
అలాగ బాలయ్య చేశాడు, నిజంగానే బాలయ్యకి అంత పేరు వచ్చింది అందులో కూడా.
అయితే బాలకృష్ణ గారికి మీకు చాలా సిమిలారిటీస్ కూడా ఉన్నాయని విన్నాను.
యా యా అయ్యో బాగా నమ్మకం.
భక్తి, దైవభక్తి, కొంచెం కొన్ని కొన్ని నమ్మకాలు, Sentiments, superstitions.
yeah yeah రామారావుకి ఉందండి.
హ్మ్. హ్మ్.
రామారావు కూడా చాలా సెంటిమెంట్గా ఉంటారు ఆయన.
మీరిద్దరూ ఏమన్నా అనుకోని చేస్తూ ఉంటారా అప్పుడప్పుడు? అంటే ఎస్పెషల్లీ కలిసి సినిమాలు చేశారు కాబట్టి, ఫలానా రోజే మనం చేద్దాం, ఫలానా టైంకి చేద్దాం అలా ఉండవా?
అస్సలు ఉండవండి, అలా ఉండవు.
ఆ!
మనం చేసే టైంకి బాలయ్య ఇప్పుడు పెడదామండి అంటే ఓకే అప్పుడు చేద్దాం అంతే అనుకోవడమే కానీ ఇది అనుకొని చేయడం మాత్రం ఉండదు.
ఓకే.
ఎందుకంటే షూటింగు అనేది చాలామంది కాంబినేషన్ కదా, అందుకని అట్లాంటిది ఉండదు మనకి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి అండి, ఈ నమ్మకాలకి వీటికి మన ప్రాధాన్యత ఇచ్చేటప్పుడు దాని మీద గ్రిప్ కూడా మనకు ఉండాలి.
ఓకే.
రామారావు గారి దగ్గర నేర్చుకున్నాం మేము.
నమ్మకం ఉండాలి గానీ మూఢ నమ్మకం ఉండకూడదు.
గ్రిప్ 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 ఉండాలి.
అంతేనా? ఓకే.
రామారావు గారు ఎప్పుడు కూడా ఆయనతో అసిస్టెంట్గా పనిచేశాను నేను.
హ్మ్.
ఇది గురుగారిది మనుషులంతా ఒకటి సినిమా అంతా కూడా 2 years ఆయనతోటి.
ఆయన పక్కనే ఒక పెద్ద గిన్నె పెడతారన్నమాట. తిరుపతి నుంచి అప్పుడు ఇంత లడ్డు వచ్చేదండి. తిరుపతి నుంచి ఎవరు వచ్చినా సరే లడ్డూలు అందరూ వేస్తారు, వేస్తే అది తింటూ షూటింగ్ జరుగుతుంది మనకి. ఇందులో పూజారులు కూడా వస్తుంటారు పెద్ద ఆయన దగ్గరికి. ఏమండి ఏంటి ఎలా ఉన్నాయి, కుజుడు ఇవాళ రెండింట్లో ఉన్నాడు, మూడింట్లో ఉన్నామండి, వారికి ఏమి, వారికి రెండు టిఫిన్ పెడితే వారు అలాగే ఉంటారు అని వాళ్ళు చిన్న జోక్ చేసుకుంటూ అలాగా. అంటే ఒకసారి పూజారి గారు వచ్చారు. మన్నాడు కొత్త పిక్చర్ ఓపెనింగ్. ఏంటి రామారావు గారు రేపు పెట్టారంటే ఏంటి ఓపెనింగ్ మీరు అంటే, అవునండి రేపు పెద్ద కంపెనీ అది, మంచి రెమ్యునరేషను, మంచి సినిమా, వెరీ గుడ్ అన్నారు. మరి రేపు శని లేడు, కుజుడు మూడింటున్నాడే అన్నారు. అవునా, నిజమా? అవునండి, రేపు లేకుండా ఉంటే ఎలా ఉంటుంది? అయ్యో అదా, మేమే కుజుడు మేమే శని ఉన్నాం కదా మేము, చాలు రైట్ చాలు రైట్, రేపు సినిమా ఆగిపోతే గొడవ అయిపోద్ది. కానీ అంటే అలాగా దాని మీద ఉండేది గ్రిప్ ఉండేది.
ఓకే.
ఆయన బాలయ్యకి కూడా గ్రిప్ కూడా ఉందండి. బాలయ్య కూడా ఏది చెప్పినా ఏం చేసినా షూటింగు టైము అది మిస్ అవ్వకుండా మాత్రం చేస్తాడు, కానీ మూడంగా మాత్రం ఉండదు. అది పర్సనల్, ఏదైనా అనుకోవడం మాత్రం మనకు సంబంధించింది ఉంటే మనది కాదు. బట్ సినిమా వరకు మాత్రం అన్నీ ఆలోచిస్తాడు బాలయ్య. బాలయ్య ఆలోచించడం అంతా చాలా టెన్షన్. రామారావు కంటే ఎక్కువ కాన్షియస్గా ఆలోచిస్తాడు. భానుమతి గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు రామారావు చెప్పేవారు, వారు మాకు ఛాన్స్ ఇచ్చిన ఆవిడ జాగ్రత్తగా చూసుకోండి వారిని అని.
యాహ్!
బాలయ్య వెళ్ళేవాడు, నమస్కారం మేడం, నాన్నగారు చెప్పారు మిమ్మల్ని గౌరవంగా చూసుకోండి, మీ నాన్న గొప్పవాడయ్యా, కానీ నువ్వు పాటిస్తున్నావు చూడు ఇంకా గొప్పవాడు నువ్వు అని బ్లెస్ చేసేది ఆవిడ. అందుకని బాలయ్య అనేవాడు చాలా స్నేహితుడండి ఆయన. అంటే మా సినిమాలు చేసేటప్పుడు ఆయన సీఎం కదా రామారావు, ఎప్పుడు ఫ్రెండ్స్ తోటి సరదాగానే ఉంటుండేవాడు ఆయన. ఏమయ్యా బాబు నువ్వు సీఎం గారు అబ్బాయివి, నిన్నెవరైనా కిడ్నాప్ అయ్యి చేస్తే గొడవ అయిపోద్దయ్యా, నువ్వు అలా వెళ్ళిపోకండి, మాకేమండి మేము వెళ్తామేంటి, అలా మేము బేషాలకు పోము ఎప్పుడు కూడా, మేము ఆర్టిస్ట్ అంతే, అలాగే ఉండేవాడు. బాలయ్య మంచి team work person, very nice person.
Sir, Balakrishna గారితో మీరు ఒక సినిమా తీసి మధ్యలో అది ఆగిపోయిందంట. అది
అవునండి, ఆగింది ఒక సినిమా, అది ఆల్రెడీ ఫినిష్ అయింది 60% అండి అయిపోయింది సినిమా అంతా కూడా.
అది అసలు దాని మీద మీరు చాలా హోప్స్ పెట్టుకున్నారంట. అద్భుతంగా తీర్చిదిద్దాం.
ఇలాగ గోపాల్ రెడ్డి గారికి హెల్త్ బాగాలేదు, దానివల్ల సినిమా సెట్ కూడా వేసేసాం, అంతా అయిపోయేది. అన్ఫార్చునేట్గా ఆయన హెల్త్ బాగోపోవడం, వాళ్ళ అబ్బాయి హెల్త్ బాగోపోవడం, దీంతో ఆ సినిమా ఆగిందండి. బట్ గ్రేట్ పిక్చర్ అది.
బట్ అంటే దాని అది ఇంకా ఆగిపోయినట్టేనా సార్? అదేమన్నా మళ్ళీ దాన్ని
బాలయ్య మేము కలిసినప్పుడల్లా ఎప్పుడు దాని గురించి ఆలోచిస్తారు ఏమేం చేయాలని. బట్ అది ఫిలిం మీద తీసాం ఆ సినిమా అంతా కూడా. ఇప్పుడు డిజిటల్ వచ్చేసింది, ఇప్పుడు అంతా కూడా. గ్రేట్ సబ్జెక్ట్ అండి అది, చాలా గొప్ప సబ్జెక్టు.
ఓకే.
సినిమా ఇండస్ట్రీలోనే ఒక మాన్యుమెంట్ కింద ఉండేది. అందరూ బాగా చేశారు ఆ సినిమాలో. ఇప్పటికీ అప్పుడప్పుడు దాన్ని అలా చూసుకుంటే ఎంత బాగా చేసామా అనిపిస్తుంది. ఇళయరాజా గారి మ్యూజిక్ ఫస్ట్ టైం నా కాంబినేషన్, మంచి సినిమా అండి.
ఫస్ట్ టైమ్ అండి అప్పుడు?
ఇళయరాజా గారు నేను ఫస్ట్ టైం కాంబినేషన్.
ఓకే.
బాగా బాగా చేసాం.
ఇలా ఇంకేమన్నా సినిమాలు అట్లా మధ్యలో ఆగిపోయినవి ఉన్నాయండి మీవి?
నాకు అలా ఇప్పుడు దాకా లేవండి, ఇది ఒక్కటే.
ఇదొక్కటే.
అది ఆగిపోవడం ఎన్నిసార్లు రివైండ్ చేసాము ఆ సినిమాని, ఎంత గొప్పగా తీసామంటే అండి సినిమా మీరు చూస్తే.
ఈ సినిమాలోనా అండి భానుమతి గారు ఉన్నది?
భానుమతి గారు ఇందులో కాదు, భానుమతి గారు ముందు ఉండేది ఫస్ట్ భానుమతి గారు, తర్వాత ఆవిడకి హెల్త్ బాగోక చేయకపోతే కేఆర్ విజయ్ గారు చేశారు ఆవిడ క్యారెక్టర్ అంతా కూడా.
ఓకే.
అందుకని చాలా మంచి సినిమా అండి. అక్కడ 1 month shooting చేసాం, అక్కడ 1 month పెద్ద సెట్ వేసామండి. అది అందరూ బాగా పనిచేసాం. అది ఎందుకు ఆగిందని దానికి ఇప్పుడు అర్థమే లేదండి. ఇప్పుడు మలేషియాలో ఫ్లైట్ పడిపోయింది కదండి, ఇప్పుడు దాకా దొరకలేదు. కానీ ఎందుకు పడిపోయింది ఏంటనేది ఎవరికీ తెలియదు. అలాగా ఆ సినిమా గోపాలరెడ్డి గారు great producer, Balakrishna responsible hero, అందరూ దాన్ని బాగా చేయాలన్న వాళ్ళు, అందరూ ఆర్టిస్టులు, డైరెక్టర్ అందరూ కూడా, ప్రొడ్యూసర్ కొడుకులు అందరూ కూడా దాని మీద పెట్టుకున్నారు. ఎందుకు ఆగింది అనేది ఇప్పుడు దాకా తెలియదండి.